హలో అండి. ఈరోజు చాలా చాలా మినరల్స్, విటమిన్స్ ఉన్న మంచి రోటి పచ్చడి ఈ ఆకులో ఉంటాయి అన్నీ అనమాట. అసలు విటమిన్ ఏ అండ్ సి బాగా ఎక్కువ ఉంటాయి. అలాగే బోల్డన్ని మినరల్స్ కూడా ఉంటాయి అనమాట. మంచి హెల్దీ పచ్చడి. అలాగే మీరు ఇది ఆకుని ఏమనుకుంటున్నారు? చిలకడదుంప ఆకు అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి ఆకు. అలాగే చాలా రకాల విటమిన్స్, మినరల్స్ మంచి మన హెల్త్కి పనికొచ్చే హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆకు అనమాట. దీంతో మంచి రోటి పచ్చడి. మీరు గూగుల్లోకి వెళ్ళి చూడండి, అబ్బబ్బా మీకే అర్థమవుతుంది ఎన్ని రకాల పోషక విలువలు ఉన్నాయో ఈ ఆకులో. ఇలా కడిగేసి కట్ చేసేసుకుని చేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం పచ్చిమిరపకాయలు, ప్రతి ఆకుకూర రోటి పచ్చడికి కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఆకుకూరలో ఉన్న పసర వాసనలు అయిపోయి చాలా బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు వేయటం వల్ల మంచి కమ్మదనం వస్తుంది. మీ రుచికి సరిపడా ఎండుమిరపకాయలు ఇలా వేసుకుని సన్నసగా పెట్టుకుని వేయించుకోండి. చాలామంది మీరు రకరకాల పచ్చళ్ళు చేస్తారు, అవన్నీ మాకు దొరకవు కదా అంటారు. అయితే ఒక్క చిలకడ దుంపని మన కుండీలో పెట్టుకుంటే అసలు మీ మిద్దె తోట ఉన్నా సరే, లేకుండా మామూలుగా పెట్టుకున్నా సరే ఇలాంటి ఆకు ఊరికే వచ్చేస్తుందండి, తీగలతో పాకేసేసి. జీరో మెయింటెనెన్స్ అనమాట. మళ్ళీ అదే ప్యాన్లో అవన్నీ తీసేసాక ఆయిల్ వేసేసి ఈ ఆకంతా బాగా సన్నగా తరగాలండి. కొంచెం నీరు తక్కువ ఉంటుంది ఈ ఆకులో, అందుకని చెప్పి సన్నసగ మీద మూత పెట్టుకోండి. కొంచెం సేపు ఆగిన తర్వాత ఇలా ఉప్పేసి మళ్ళీ కలిపేసి పసుపు అన్నీ వేసేసి మూత పెడితే మళ్ళీ కొంచెం నీరు వస్తుంది. కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు సెగబెట్టచ్చు, కానీ కొంచెం సన్నసగ మీదే ఉడకబెట్టుకోండి. ఆకును మాత్రం మగ్గనివ్వండి. అలాగా ఈ ఏంటంటే నేను ఇందాక చెప్పాను చూసారా, ఆకు ఎంత ఈజీగానో పెంచుకోవచ్చు, చక్కగా పప్పులో వేసుకోవచ్చు. మనం ఆకుకూరలతో ఏవి చేసుకుంటామో అలాగే అన్నీ చేసుకోవచ్చు అండి. సగపడి మగ్గిన తర్వాత అప్పుడు పచ్చి మామిడికాయ, పుల్లని మామిడికాయ, ఒక టమాటా అలా వేసుకోండి. మీరు మామిడికాయ లేకపోతే చింతపండు వేసేసుకోండి, కానీ మామిడికాయ వేస్తే సూపర్గా ఉంటుంది. అలాగే చింతపండు, మామిడికాయ లేని రోజులో నేను చింతపండుతో కూడా చేశాను. అది కూడా అసలు గోంగూర పచ్చడిలాగా ఉంది, కానీ అసలు నమ్మలేదు, ఎవరికి చెప్పినా ఎవరు నమ్మట్లేదు, అసలు ఏ పచ్చడో కూడా తెలియట్లా. ఇలా మొత్తం దగ్గర పడిపోయి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి మూత పెట్టుకుని. ఇలా దగ్గర పడిన తర్వాత తీసేసి ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కంపల్సరీ మెంతులు వేసుకోండి. ఈ మెంతి సువాసనతో పచ్చడి అదిరిపోద్ది అనమాట. సేమ్ గోంగూర పచ్చడిలాగా రావాలి కదా, అందుకే ఇవన్నీ వేసుకుని చక్కగా కొంచెం ధనియాలు, మెంతులు వేగిన తర్వాత సగపడి వేగిన తర్వాత అప్పుడు ధనియాలు వేసుకోండి, అప్పుడు మీకు బాగుంటుంది. ధనియాలు తొందరగా వేగిపోతాయి, ఆ మెంతులు ఏమో ఎక్కువసేపు వేగాలి, మాడిపోకుండా ఇలా చేసుకోండి. మీరు రోట్లో కావాలంటే రోట్లో వేసుకోండి, కొంచెం జీలకర్ర కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే మిక్సీలో వేసేసుకోండి. అలాగే మీ కారానికి సరిపడా వేసుకోండి ఈ ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసి. ఇందాక ఒకసారి ఉప్పు వేసాం మనం ఆకులో, మళ్ళీ వేస్తున్నాం అనమాట కొంచెం. ఇలా ఇవన్నీ వేసేసి మెత్తగా అలా కచ్చాపచ్చాగా దంచేసుకుని వెల్లుల్లిపాయలు, ఈ రోటి పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలే మంచి సువాసన, రుచి కూడా. మీకు ఇష్టం లేకపోతే వెల్లుల్లిని అవాయిడ్ చేసేసేయండి అంతే. ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకుని ఈ ఆకు మొత్తం వేసేసుకుని ఎక్కువసేపు దంచవసరం లేదండి, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇంకా అలా కొంచెం ఆకు తగులుతూ ఉంటే బాగుంటుంది. మిక్సీలో అయితే ఊరికే పల్స్లో పెట్టి అలా తిప్పేయండి. 2 సార్లు ఆను ఆఫ్ చేస్తే సరిపోద్ది. ఎక్కువసేపు మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదు రోటి పచ్చడి ఎప్పుడు. అంతే అయిపోయింది. ఇప్పుడు పోపు, అన్నిటికి మళ్ళీ పోపు. ఈ పోపు వల్ల మంచి సువాసన వస్తుంది, తర్వాత రుచి పెరుగుతుంది అన్ని పచ్చళ్ళకు మళ్ళీనే. దీనిలో నేనైతే ఇంగ వేస్తున్నాను, మీరు కావాలంటే ఇంగ వేసుకోండి, లేకపోతే దాన్ని కూడా స్కిప్ చేసుకోండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అంతే. ఇప్పుడు ఫైనల్ టచ్ ఏంటంటే కొంచెం సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకుంటే కంచిగా తగులుతూ భలే ఉంటుందిలేండి అసలు. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి.